పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ చూపిస్తానండి. దానికోసం ముందుగా మనం రెండు మీటర్ల లైనింగ్ అయితే తీసుకొని ఇలా నాలుగు మడతలుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. స్కర్ట్స్ అనేవి కిందికి ఉన్నాయి, ఓకేనా? అటాచ్ అనేది పైకి ఉంది కదండి. ఇలా నాలుగు మడతలు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత టేప్ తీసుకొని నడుము లూజ్ అయితే తీసుకుంటున్నానండి. నడుము లూజ్ వచ్చేసి పది పది మార్కింగ్ అనేది అలా జస్ట్ అలా మార్కింగ్ అనేది వేస్తున్నానండి. ఓకేనండి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ నేను పొడవు తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి ముప్పై మూడున్నర ఇంచులండి. నేను పొడవు అనేది పొడవు కూడా ఇలా జస్ట్ మార్కింగ్ అనేది వేస్తున్నాను. అలా మార్కింగ్ వేసిన తర్వాత మనం స్కేల్ తీసుకొని స్ట్రైట్గా మనకు ఎలాగైతే మార్కింగ్ కావాలో అలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది ఎంతవరకు కావాలో మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి స్కర్ట్ ఎక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకు మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. పదిహేడు అనమాట. నాకు పైనుంచి కిందికి పదిహేడు కావాలి. పదిహేడు అనేది మార్కింగ్ వేశాను. స్కేల్తో కూడా అలా మార్కింగ్ అనేది చూపిస్తానండి మీకు. ఓకే, మార్కింగ్ వేశాను. ఇప్పుడు మార్కింగ్ వేసిన తర్వాత అక్కడ నుంచి ఎంత ఉందనేది మీకు అక్కడ రాసి చూపిస్తాను. పదిహేడు తీసుకున్నాను కాబట్టి పదిహేడు అనేది మార్కింగ్ వేసుకున్నాను. పొడవు వచ్చేసి ముప్పై మూడున్నర తీసుకున్నాను కాబట్టి ముప్పై మూడున్నర అనేది మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ నేను ఇందాక పది తీసుకున్నాను కదా నడుము లూజు, అక్కడ పది నడుము లూజు అనేది ఎంత తీసుకున్నా అక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు ప్రక్క మేడ తీసుకుంటున్నానండి. ప్రక్క మేడ వచ్చేసి రెండు కావాలి, నాకు రెండే తీసుకున్నాను. ఓకే, ముందు నెక్ వచ్చేసి నేను ఒక ఆరు ఇంచులు తీసుకున్నాను. ఓకే, ఆరు ఇంచులు తీసుకొని అది కొంచెం కింద కూడా మార్కింగ్ అనేది వేసుకున్నాను కదా. ఓకేనా, నేను నెక్ తీసుకున్న తర్వాత షోల్డర్ తీసుకున్నానండి. షోల్డర్ వచ్చేసి నాకు ఓకేనా ఒక ఆరు కావాలన్నమాట. మన కాలర్ నెక్కు షోల్డర్ ఎక్కువే కావాలి, ఆరు ఐదు అలా తీసుకోవచ్చు. చంక కూడా ఇప్పుడు ఒక ఆరు తీసుకుంటున్నాను. ఈ సైజుకి ఈ కొలతలు అయితే సెట్ అవుతుందండి, సరిపోతుంది అనమాట. చంక కూడా మార్కింగ్ వేసాం కదా జస్ట్ అలాగా. ఇప్పుడు ముందు నెక్ దగ్గర నుంచి చంక వరకు ఎంత ఫిట్టింగ్ లూజ్ కావాలో అక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నానండి. పదకొండు తీసుకున్నాను కాబట్టి పదకొండు అనేది మార్కింగ్ వేసాను. ఇందా ఇప్పుడు నడుము వచ్చేసి తొమ్మిది వరకు నేను మార్కింగ్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఫిట్టింగ్ కొలత అది. ఓకేనా, తొమ్మిది నడుము తీసుకున్నాను. ఇప్పుడు చంక అనేది రౌండ్గా మార్కింగ్ వేస్తానండి. చంక రౌండ్గా మార్కింగ్ కుదరదు కాబట్టి ఇప్పుడు మనం స్కేల్ తీసుకొని డబ్బా షేప్లో మార్కింగ్ వేసుకుందాం ఫస్ట్. ఓకేనా, లైట్గా అలా డబ్బా షేప్లో మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం రౌండ్గా మార్కింగ్ వేస్తే అప్పుడు నీట్గా వస్తుందండి షేప్ అనేది. ఓకేనా, ఇప్పుడు రౌండ్గా నెక్ అనేది అలా మార్కింగ్ వేస్తే నీట్గా వస్తుంది. అదిగోండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం చంక దగ్గర నుంచి మనము తొమ్మిది తీసుకున్నాం కదా నడుము లూజు, అక్కడ వరకు అలా మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా వచ్చినట్టు ఉంటుంది, మన క్రాస్ అనేది కూడా తెలుస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలా కూడా వేయండి, మీకు వస్తుంది. అలాగే నెక్ కూడా సింపుల్ నెక్ తీసుకుంటున్నాను. నెక్ జస్ట్ అలా స్ట్రైట్గా తీసుకొని కొంచెమే క్రాస్ తీస్తున్నాను, ఒక స్టార్ నెక్ టైప్ అంతే, స్టార్ నెక్లా తీసుకున్నానండి. కింద క్రాస్ తీయకుండా స్ట్రైట్గా అనేది తీసుకున్నాను. అలా మార్కింగ్ వేసేసాను. సిక్స్ తీసుకున్నాను కదా ముందు నెక్, చంక కూడా సిక్స్ తీసుకున్నాను కదా, ఓకేనా. అక్కడ కొలతలు అనేవి రాశాను కదా, దేనికి దానికి నేను కొలత అనేది మీకు రాసే చూపిస్తున్నాను. ఓకే, పైనుంచి నేను పదిహేడు తీసుకున్నాను కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఓకేనా, ఒక హాఫ్ ఇంచులో అలా మార్కింగ్ అంటే అక్కడ వరకు మనకు స్కర్ట్ కుట్టు అక్కడికి రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నడుము లూజు కూడా మనం చూసుకోవాలన్నమాట. మనకు అక్కడ పది రావాలి కాబట్టి నడుము లూజు దగ్గర అక్కడ పది, ఓకేనా. అక్కడ పది తీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా నేను కుట్లలోకి పెట్టానండి. స్కర్ట్ కుట్లలోకి పోయిద్ది కదా ఆ క్లాత్ అనేది అనమాట. అక్కడ జస్ట్ అలా మార్కింగ్ వేసేది చూస్తున్నారు కదా, అదంతా బొంగ అక్కడ కుట్లలోకి బొంగ సరిపోతుంది మనకి. ఓకే, ఇప్పుడు అలాగ క్రాస్ అనేది నడుము అనేది అలా రౌండ్గా క్రాస్ షేప్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అసలు నేను ఎంత క్లాత్ కుట్లలోకి తీసుకున్నాను స్కర్ట్కి అనేది ఇక్కడ చూపిస్తా స్ట్రైట్గా. అదిగో అలా మార్కింగ్ వేస్తున్నాను కదా, అలా స్ట్రైట్గా తీసుకుంటే స్కర్ట్ పోంగా అదిగోండి నడుము కూడా షేప్ అనేది రౌండ్గా చూ కనబడుతుంది కదండి, అలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం అలాగా షేప్ అనేది తీసుకొని ఇంకా మనం కటింగ్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. కింద కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఓకే, కటింగ్ అలా చేసిన తర్వాత నెక్ కటింగ్ చేస్తానండి. ఇప్పుడు కొంచెం ముందు నెక్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను. మన మార్కింగ్ కనిపిస్తూనే కటింగ్ అనేది చేసుకోవాలి. అలా నెక్ అనేది అలా కట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ మనం ఏం కటింగ్ చేయలేదు కదా, ఇప్పుడు కొంచెం ఒక వన్ ఇంచ్ అనేది జస్ట్ అలా మార్కింగ్ పెట్టుకొని, ఓకేనా, రౌండ్గా లైట్గా రౌండ్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కాలర్ నెక్ కాబట్టి ఒక వన్ ఇంచు, కొంతమంది అయితే అసలు వన్ ఇంచు కూడా తీసుకోరు, డైరెక్ట్గా అలా ఉంచేస్తారు. జస్ట్ కొంచెం క్రాస్ అనేది కటింగ్ చేశాను. అక్కడ నుంచి ఒక పావించ్ అనేది మన నెక్ దగ్గర నుంచి షోల్డర్ అట్లా క్రాస్ అనేది కటింగ్ చేసుకోవాలి ఒక పావించు, ఓకేనా అండి. తర్వాత పీస్ ఎక్స్ట్రా పీస్ మనం కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది, వేస్ట్ పీసు. ఇప్పుడు సైడ్ భాగం కూడా మన స్కర్ట్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలండి. మార్కింగ్ కనబడుతూ మనం కటింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం అలా అక్కడ వరకు అయితే నీట్గా అక్కడ వరకు స్టాప్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం చంక దగ్గర నుంచి కటింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి మనం అటు ఇటు కదిలిచ్చిన ఇబ్బంది ఏమి ఉండదండి. మెయిన్ పీస్ వేసినప్పుడు చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. రౌండ్ మాత్రం చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది మనం ఇలా మన వీలుని బట్టి క్లాత్ జరుపుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు పైనుంచి కూడా ఆ నడుం భాగం అంతా మనం కటింగ్ అనేది చేసుకుందామండి. ఓకేనండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. ఓకే, అలా కటింగ్ అయితే చేశాను కదా. ఇప్పుడు కటింగ్ అనేది మొత్తం ఇలా చేసిన తర్వాత దేనికి దానికి నేను కొలతలు మీకు తెలుస్తుంది, కనిపిస్తుంది కూడా. ఓకేనా అండి. ఇంకా మనం మెయిన్ పీస్ కూడా కటింగ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ కూడా ఇలా పీస్ తీసుకున్న తర్వాత మనం ఈ మెయిన్ పీస్ కూడా మనం డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నాలుగు మడతల మీద ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనకి ఎంతైతే క్లాత్ కావాలా అండి అంత క్లాతే మడుచుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ లైనింగ్ కటింగ్ చేసాం కాబట్టి ఆ లైనింగ్ పీస్ తీసుకొచ్చేసి మనం ఇక్కడ దీని మీద వేసేసుకొని క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా సమానంగా నాలుగు పీసులు సమానంగా చూసుకొని మనం టేప్ తీసుకొని మనకి ఎంతైతే పొడవు కావాలో ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టుకోవాలండి. ఓకేనా. మనకు ముప్పై ఆరు పెడుతున్నానండి నేను పొడవు. ఓకేనా, ముప్పై ఆరు పెడుతున్నాను. దీని మీద మన కుట్లలో భాగంగా ఒక ముప్పై ఐదు, ముప్పై నాలుగున్నర అలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనము ఆల్రెడీ లైనింగ్ కటింగ్ చేసాం కాబట్టి ఇంకా లైన్ ప్రకారం వచ్చేసి the main piece మీద ఏం మార్కింగ్ వేయక్కర్లేదండి. లైనింగ్ పెట్టాం కాబట్టి లైనింగ్తో పాటు కటింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయండి. ఫస్ట్ పైన కటింగ్ చేశాను, ఇప్పుడు సైడ్ భాగం కటింగ్ చేస్తున్నాను. ఓకేనా. క్లాత్ అనేది కొంచెం జరగకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఓకే, ఇలా కటింగ్ చేసుకుంటూ ఇక్కడ నుంచే మనం రౌండ్గా కటింగ్ చేసుకోవచ్చు నడుము కూడా. ఎందుకంటే ఆల్రెడీ మార్కింగ్ ఉంది కాబట్టి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. లైనింగ్ పీస్ ఉంది కాబట్టి దాంతోపాటు మనం కటింగ్ చేసుకోండి. ఇక్కడ వరకు అయితే స్టాప్ చేసేసి మళ్ళీ ఇప్పుడు చంక అనేది నేను కొంచెం చంక దగ్గర నుంచి కటింగ్ చేసుకొస్తాను. నా వీలుని బట్టి నేను క్లాత్ అనేది జరుపుకుంటున్నాను. మీరు కూడా జరుపుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు. క్లాత్ జరగకుండా మనం జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కటింగ్ అయితే ఇలా ఇక్కడ వరకు అయితే చేశానండి. ఇంకింతే, చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు కొత్త వారైతే మాత్రం. ఓకేనా. మొత్తం డ్రెస్ కటింగ్ అంతా ఇలా అయిపోయింది. నీట్గా జాగ్రత్తగా కటింగ్. నెక్ అనేది స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాలేండి. చంక దేనికి దాని కొలతలు అనేవి వేసాను చూసారా, చాలా నీట్గా వచ్చింది రౌండ్ కూడా. కటింగ్ అయితే ఇంతే. ఇంకా హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకోవాలి కాబట్టి హ్యాండ్స్ కోసం కూడా మనం ఇలా నాలుగు మడతలు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి క్లాత్. ఓకేనా. టేప్ తీసుకుందాం. ఫస్ట్ ఒక వన్ ఇంచ్ అనేది కుట్లలో కంపల్సరీ వదులుకోండి. వన్ ఇంచ్ వదిలిన తర్వాత నేను త్రీ బై ఫోర్ హ్యాండ్స్ పెడుతున్నా కాబట్టి ఒక పదిహేను అనేది పొడవు తీసుకుంటున్నానండి. ఓకేనా. ఒక పదిహేను అనేది నేను పొడవు అనేది తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు చంక అది సారీ చెయ్యి అనేది లూజ్ అలా ఉంచేసేయండి, అదంతా మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు స్ట్రైట్గా అలా కింద అలా స్ట్రైట్గా పెట్టుకొని జస్ట్ అటు మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసిన తర్వాత మనకి ఎక్కడ వరకు అయితే లూజ్ కావాలనేది మనం అక్కడ మార్కింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఒక తొమ్మిది ఒక ఎనిమిది అలా అయితే అక్కడ మార్కింగ్ అక్కడ వేసుకుంటే అక్కడ కరెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతుంది అనమాట. ఇప్పుడు చెయ్యి అనేది మనకి ఒక సిక్స్ ఫైవ్ అండ్ హాఫ్ కావాలి కాబట్టి నేను మనకి ఎంతైతే కావాలో అంత మార్కింగ్ అనేది నేను వేసుకున్నానండి. ఒక సిక్స్ వరకు అయితే నేను లూజ్ కావాలి అంత మార్కింగ్ వేసా. అక్కడి నుంచి అలా క్రాస్ అనేది తీసుకోవాలండి. జస్ట్ సింపుల్గా కటింగ్ అనేది చేసేస్తున్నాను ఫాస్ట్గా కూడా. ఓకేనా. కటింగ్ అనేది చేసేసుకుందామని పెద్ద కొలతలు ఏం తీసుకోలేదు దీనికి, సింపుల్ ప్రాసెస్ అనేది కటింగ్ చేసేస్తున్నాను. ఓకేనా. రౌండ్ అయితే కట్ చేసేసాను కదా.
ఇదిగోండి కింద నుంచి కూడా లైట్గా క్రాస్ అనేది లైట్గా పీస్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లా అండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది కూడా చాలా ఫాస్ట్గా. ఓకేనా? ఇక మళ్ళీ దీన్ని మనకి లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. లైనింగ్ కోసం నేను విడిగా క్లాత్ లేదండి, ఇందులో క్లాతే తీసుకుంటున్నాను. మెయిన్ పీస్లో క్లాత్ మిగిలింది, చిన్న పాపే కాబట్టి అదే క్లాత్ నేను లోపల లైనింగ్గా యూస్ చేస్తున్నాను అనమాట. ఓకే, సేమ్ అలాగే నాలుగు మడతల మీద ఫోల్డింగ్ చేసుకొని, ఇది పెద్ద మార్కింగ్ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఇంకా ఆల్రెడీ కటింగ్ చేసాం కాబట్టి ఆ మెయిన్ పీస్ తీసుకొచ్చి ఇలాగా అలా పైన వేసేసుకొని వెంటనే ఇంకా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అదిగోండి అలాగే స్ట్రైట్గా కటింగ్ చేసుకోవడం, వెంటనే సైడ్కి కూడా కటింగ్ చేసుకోవడం. ఓకేనా అండి? అదిగోండి అక్కడ కొంచెం కత్తెర సరిగ్గా లేదండి, అందుకే. ఓకేనా? తర్వాత ఇప్పుడు సైడ్ భాగం కూడా మనం కటింగ్ అనేది అదిగో చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it నేను మార్కింగ్ ఏం వేయలేదు, ఇంకా డైరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేసాను. ఓకే, ఇప్పుడు రౌండ్ కూడా కింద అనేది కట్ చేసేస్తానండి. ఆ కొంచెం కూడా కట్ చేసేస్తే మనకి ఇంకా డ్రెస్ కటింగ్ అయితే పూర్తిగా అయిపోయినట్టేనండి. ఇంకా కాలర్ నెక్ అదంతా నేను స్టిచ్చింగ్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారి కోసం మన వీడియోలు, మన ఛానల్లో వీడియోలు చాలా ఉన్నాయి, వెళ్ళి చూడండి. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి, బాయ్.